తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బుధవారం గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా కోటనందూరు అక్షయ భారత్ గ్యాస్ ఏజెన్సీ ద్వారా బొద్దవరం గ్రామంలో సర్పంచ్ వేగిలక్ష్మి అప్పలనాయుడు చేతుల మీదుగా లబ్ధిదారులకు గ్యాస్ బండ, స్టవ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారని, కొత్తగా పెళ్లైన వారు, ఇది వరకు గ్యాస్ తీసుకోలేని వారు ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా లబ్ధి పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ఎల్లపు రమణ, ఎంపీటీసీ లవుడు వరహాల కన్నం నాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మార్కెట్ యార్డ్ బోర్డ్ మెంబర్ దొడ్డి బాబ్జీ, ఎల్లపు సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో ఆయుష్మాన్ భారత్ ఉజ్వల కంపెనీ మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు, మన జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి వారి ఆదేశాల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి గ్యాస్ గ్యాస్ కనెక్షన్ ఇమ్మని పైనుంచి మనకి ఆదేశాలు అందిన ప్రకారంగా ఈ రోజు మనకి ఎనభై తొమ్మిది మందికి గ్యాస్ కనెక్షన్లు వచ్చి ఉన్నాయి. అవి ఈ రోజు బొద్దవరం గ్రామంలో మన సచివాలయం దగ్గర ఈవేళ నలభై మందికి మనం గ్యాస్ కనెక్షన్లు ఇప్పించి ఉన్నాము. అలాగే ఇంకా అర్హులు ఉన్న వాళ్ళు అక్షయ భారత్ గ్యాస్ కంపెనీ కోటనందూరు మండలంలో ఉంది. అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా తమ ఆధార్ కార్డు పట్టుకెళ్లి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మౌత్లో చెప్పడం జరిగింది, ఆ కోటనందూరు వారు కూడా వచ్చి ఇక్కడ మనకి ఇక్కడ కూడా రాయించి ఎంతో వాళ్ళు శ్రమ పడినా సరిగాని చాలా మంది ఈ అవకాశాన్ని వినియోగించుకోలే వినియోగించుకోలేదు. మళ్ళీ మీకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము చెప్తున్నాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ గ్యాస్ కనెక్షన్ పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కేంద్ర ప్రభుత్వం వారు ప్రధానమంత్రి అక్షయ గ్యాస్ అందులో భాగంగా మరి కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బొద్దవరంలో మరి మా సర్ప సర్పంచ్ గారి అధ్యక్షన సుమారుగా ఎనభై తొమ్మిది మంది కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే గతానికి ఇప్పటికీ తేడా ఉందా లేదనేది మనందరూ గమనించాల్సిన సమయం ఉంది ఇప్పుడు. ఎందువల్లంటే గతంలో ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఈనాడు ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి గ్యాస్ ఉన్న ఉద్దేశంతో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ఇచ్చే కార్యక్రమంలో మరి మన బొద్దవరంలో ఇవ్వడం జరుగుతుంది. వేళే కాకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన కోటనందూరు అక్షయ భారత గ్యాస్ వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ప్రెసిడెంట్ గారు ఎప్పటికప్పుడు మౌతులో చెప్తారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ అవకాశం అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోటనందూరు మండలం బొద్దవరం గ్రామం మన ప్రధానమంత్రి మోడీ గారు ఉజ్వల భారత్ గ్యాస్ అందిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులు అందరూ తీసుకోవాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి లబ్ధిదారులు అందరూ కూడా తీసుకోండి. ఇలాంటి లేని వాళ్ళకి అందరికీ మంచి గ్యాస్ కూడా ఉచితంగా ఇస్తున్నారు. అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుతున్నాం.
మండలం బొద్దవరం గ్రామం ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ కంపెనీ అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా ఇమ్మని మన ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్లు ఇమ్మని ఆయన ప్రవేశపెట్టిన పథకాన్ని ఈ రోజు బొద్దవరం గ్రామంలో లబ్ధిదారులకు అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇస్తూ, ఇంకా లబ్ధిదారు పొందే వాళ్ళు ఉంటే కోటనందూరు ఆఫీస్కి వెళ్ళి కోటా కార్డు అట్టుకెళ్ళి, ఆధార్ కార్డు అట్టుకెళ్ళి అక్కడ బుక్ చేసుకుంటే అర్హత గల అక్షయ భారత్ గ్యాస్ కంపెనీ కోటనందూరు మండలం వారికి అక్కడికి వెళ్ళి మీరు ఆ కంపెనీకి వెళ్ళి ప్రతి ఒక్కరూ వెళ్ళి మీకు అర్హత పొందుంటే మీకు గ్యాస్ కనెక్షన్ ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క అందజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా అర్హత గలవారు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఈ అవకాశాన్ని వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లబ్ధిదారులకు అందజేయడం.
బొద్దవరం గ్రామం ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉజ్వల గ్యాస్ పంపిణీ ద్వారా అర్హతలను ప్రతి ఒక్కరికి ఇమ్మని చెప్పి ఈరోజు మా ఊరు అక్షయ భారత్ ఏజెన్సీ నుంచి కోటనందూరు నుంచి పంపించారు. ఈరోజు ప్రతి ఒక్కరికి అర్హతలను ప్రతి ఒక్కరికి ప్రతి